కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో కట్టెల పొయ్యి మీద ఇలా ఇనప కళాయిలో చికెన్ చేస్తే అబ్బా చూడండి ఎంత బాగుందో, కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మా వారికి చికెన్ ఆ కలర్ వస్తే భలే ఇష్టం అండి. కాకపోతే స్టవ్ మీద చేస్తే ఆ కలరు రాదు, అంత టేస్టు ఉండదు. ఇక షెడ్డు దగ్గర, తోటలో షెడ్డు దగ్గర చల్లని వాతావరణం. ఎప్పుడు తోటలో ఉన్నాము మేము కొన్ని సంవత్సరాల పాటు అన్నాం కదా, ఆ ఇల్లు ఇదంతా కూడా ఈ లాంగ్ వీడియోలో ఉంటుంది. అసలు విశేషం ఏంటంటే ఉప్పలమ్మ దగ్గర పదహారు రోజుల పండగ చేసుకున్నామండి. మన ఫ్యామిలీలో చాలామంది వరకు తెలిసే ఉంటుంది. ఏంటంటే పదహారు రోజుల పండుగ అంటే ఇంట్లో పెళ్ళి జరిగిన, ఊర్లో గుడి ప్రతిష్ట అయినా, లేదు ఏదన్నా తిరునాళ్ళు చేసుకున్నా, ఇలా ఉప్పలమ్మ తల్లికి కొలుపు కొలుసుకున్నా పదహారు రోజులకి మళ్ళీ పండగ చేసుకుంటాం. పాలు పొంగళ్ళు చేసి కోడిని కోసుకొని పండగ చేసుకుంటాం.
నేనైతే ఉప్పలమ్మ కొలుపు అయిపోయిన మూడు రోజులకే చేశానండి. ఎందుకంటే పదహారు రోజుల పండగ అంటే మళ్ళీ పదహారు రోజులకి కలవచ్చు, కలవకపోవచ్చు, ఇంట్లో కుదరవచ్చు, కుదరకపోవచ్చు అని ఉప్పలమ్మ కొలుపు అయిన మూడు రోజులకే పాలు పొంగిచ్చాను. మొన్న ఆదివారానికి పదహారు రోజులు అవుతుందండి ఉప్ప ఉప్పలమ్మ కొలుపు కొలుసుకొని. ఇక ఇంట్లో ఏ అడ్డు లేకుండా ఉంది. కోడిని కోద్దామని మా వారు నేను తోటలోకి వచ్చేసి పాలు పొంగిచ్చేసి కోడిని కోద్దామని పూజ చేసామండి. ముందు పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి ఇక పూజ అంతా అయిపోయింది, దీపారాధన చేసాము. ఇక గుడిపైన నాగమ్మ బొమ్మ ఉంది కదా, కాబట్టి నా అంటే మేకపోతులు కోసిన కోళ్ళు కోసిన ఆమెకు కనపడకూడదని ఏదో ఒకటి కప్పుతారనమాట. అలా టవల్ కప్పేశాను. ఇక కోడిని కోసాము. కోడిని కోసేది చూపించకూడదు కాబట్టి కోడిని కోసేటప్పుడు వీడియో తీయలేదు. ఇక మా వారేమో ఒకవైపు కోడిని కట్ చేసేసారు, నేనేమో కట్టెల పొయ్యి మీద ఎసరు పెట్టేసి అన్నం వండుతున్నాను. ఇక్కడే అన్నం కూడా ఇక్కడే వండుదాం అనుకొని అన్నం వండుతున్నాను. ఇక వేణు వాళ్ళు కూడా వచ్చారండి. వేణు వాళ్ళని పదహారు రోజుల పండగకని అయితే పిలవలేదు, చెప్పా కదా వేణు వాళ్ళ పాప సెలవులకని మన ఇంటికి వచ్చింది. ఇక నైనిక ఇక్కడే ఉంది కదా, వేణు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెండు రోజులు ఉండి నైనికాని తీసుకెళ్ళొచ్చు అన్నట్టుగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక పదహారు రోజుల పండగ చేస్తున్నామని వాళ్ళని రమ్మన్నాము. ఇదిగోండి చూ చూడండి ఇల్లు. నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా తోటలో మేము పదిహేను సంవత్సరాలు ఉన్నామని, అంటే నా పెళ్ళి అయిన తర్వాత పదిహేను సంవత్సరాలు ఉన్నాం ఇదే ఇంట్లో అండి. మా పెళ్ళి ఇక్కడే జరిగింది. ఆ ఇంటి పక్కన బ్లూ డోర్లు ఉన్నాయి బాత్రూము, ఎదర ఉన్న షెడ్ ఏమో గేదెలకి మేము వేసుకున్నదే అది. కానీ ఇప్పుడు ఆ షెడ్డు ఆ ఇల్లు బావగారికి పోయిందంటే భూములు ఎవరికి వాళ్ళకి పంచుకున్నాక ఇల్లు అన్నది ఒక్కళ్ళకి వచ్చింది కదా.
ఇక ఆ ఇల్లు బావగారికి వాళ్ళకి పోయింది. తోటలో పదిహేను సంవత్సరాలు నేనున్నా, మాకంటే ముందే మా వాళ్ళు చాలా సంవత్సరాలు ఉన్నారనమాట. అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం కాదు, ఇక ఆ ఇంట్లోనే మొత్తం వండుడు, పడుకోడు, తినుడు, గేదెలు, కోళ్ళు అట్లా అన్నీ ఇక అక్కడే. మా వాళ్ళు కూడా ఆ ఇంటి దగ్గర ఉండే, ఇప్పుడు బంజర్ ఉంది కదా, బంజర్ రోజు వచ్చేవాళ్ళు. మా వాళ్ళు మోటార్ మెకానిక్లు కదా, షాప్ ఉంది అప్పటికే షాప్ ఉంది. ప్రతిరోజు వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు. వ్యవసాయం పనులన్నీ మేము చూసుకునేవాళ్ళం. మామయ్య గారు, మా తోటికోడలు, నేను వ్యవసాయం అంతా చూసుకుంటూ, గేదెలన్నీ చూసుకుంటూ అలా చాలా సంవత్సరాలు ఈ తోటలోనే ఉన్నామన్నమాట. ఈ తోటలో మాకు తీపి జ్ఞాపకాలు చాలా అంటే చాలా ఉన్నాయి. మా పిల్లలు కూడా ఇక్కడ నుంచే స్కూల్కి వెళ్ళారు. ఇక చికెన్ రెడీ చేస్తున్నానండి. అన్నం ఉడికేసింది. అన్నం దింపేసిన తర్వాత కట్టెల పొయ్యి మీదే ఈ ఇనప కళాయి పెట్టేసి నూనె వేసి, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. పచ్చిమిర్చి ఉల్లి ముక్కలు వేగిన తర్వాత కడిగిన చికెన్ వేస్తున్నాను. ఈ చికెను పెద్ద బాయిలర్ అంటారండి. చిన్న బాయిలర్ అంటే స్మూత్గా మెత్తగాను తొందరగా ఉడుకుతుంది. అదే ఈ చికెన్ అయితే గట్టిగా ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది, నీళ్ళు కూడా ఎక్కువ పోయాలన్నమాట. ఇక ముక్కల్ని నూనెలో వేసాను కదా, నూనెలో బాగా వేగిన తర్వాత ముక్కలు ఎర్రగా వస్తాయి. ఆ ఎర్రగా వచ్చిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేశాను. ఆ పేస్ట్లోనే పసుపు కూడా వేసుకొచ్చాను.
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది పచ్చివాసన పోయేంతవరకు వేగుతుండాలి. ఇక మా వేణు పంపు దగ్గర నుంచి నీళ్ళు మోసుకొస్తా ఉందండి. అంటే తాగటానికైతే వాటర్ can తెచ్చారు, వాడుకోవటానికి ఉంటాయి కదా, ఇక అందుకని రెండు మూడు బిందెలు కొట్టు కొట్టుడు పంపు ఉంది అక్కడ, కొట్టుకొని తీసుకొస్తుంది అనమాట.
అంత దూరంలో అసలు క్లారిటీయే కనపట్లా. నువ్వు డ్రెస్ పక్కకు పోతుంది, ముందుకు పోతుంది.
తనకు అది సరదాగా ఉందనమాట. ఆ పంపు దగ్గరికి వెళ్ళి నీళ్ళు కొట్టి ఎత్తు రావడం తనకు సరదాగా ఉండి తను నేనే తెస్తానని తీసుకొస్తూ ఉంది. ఇక ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి, మంచిగా వేగింది. ఇక కూరకు సరిపడా కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత నీళ్ళు పోసేసాను, మంచినీళ్ళు పోసేసాను అనమాట. ఈ లోపల బావగారు వాళ్ళ అబ్బాయిను అక్క కూడా వచ్చారంటే తోటికోళ్ళు, అక్కను బావగారు వాళ్ళ అబ్బాయి వాళ్ళిద్దరూ వచ్చేసారు. ఇక అబ్బాయికేమో స్వీట్ అను గారెలు పెడితే నాకు గారెలు వద్దు పిన్నమ్మ స్వీట్ తింటా అని స్వీట్ తిన్నానమాట. స్వీట్ ఎక్కువ ఇష్టం వాడికి. స్వీట్ అంటే దేవుడి దగ్గర పెట్టిన పరవన్నం, అలాగే స్వీట్స్ అవే అవి ఏంటేంటో రకరకాలు ఉంటాయి కదా, ఆ స్వీట్లు పెట్టేసా. అంటే రెండు రకాలు, అదే పాలకోవాన ఇంకేదోనో పెట్టేసా. వాడు తిని కొద్దిసేపు అయిన తర్వాత అన్నం తింటామన్నారు. ఇక ఈ లోపల కొద్దిసేపు కబుర్లు ఆడినాం, అటని ఇటని ఒకటిన్నర టైం అయింది. ఇక అందరం అన్నాలు తిందామని పెట్టమన్నారు. నేను అన్నం పెట్టిస్తూ ఉంటే అందరూ తీసుకున్నారనమాట.
అందరూ అన్నాలు తిన్న తర్వాత నేను తిన్నాను. మరి మధ్యలో వాళ్ళకి పెరుగు కావాలన్నా మళ్ళీ ఎవరో ఒకళ్ళు లెగాలి, ఇదంతా ఎందుకులే అని అందరికీ అన్నాలు పెట్టేసి నేను వాళ్ళని చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎవరికన్నా కూర కావాలన్నా పెరుగు కావాలన్నా చూడాలి కదా అని నేను నేను ఆగాను, తర్వాత తినొచ్చులే అని.
వాళ్ళకి
ఇంకా అందరూ అన్నం తింటున్నారు. అందరూ అన్నాలు తినడం కూడా అయిపోయింది. కొద్దిసేపు కబుర్లు ఆడుతున్నాం. పిల్లలు థమ్సప్ కావాలంటే మా వారను వేణు వాళ్ళ ఆయన థమ్సప్ తేటానికి వెళ్ళారు. ఇక్కడ చూసారా అక్కని, అక్క వాళ్ళ అబ్బాయిని, అంటే మా తోటికోడలిని బావగారు వాళ్ళ అబ్బాయిని వీడియోలో మొహాలు పడకుండా వెనక తీసానమాట. మీరు ఎప్పుడు అడుగుతారు కదా. ఇక బుడ్డమ్మాయి ఎక్కడికి వచ్చినా ఈ ఉయ్యాలే.